హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వృక్షం పేరు పాటలి వృక్షం. ఈ వృక్షానికి చాలా గొప్పమైన ఘన చరిత్ర ఉంటుంది. సో నేను అది మీకు చెప్దామని కొంచెం నైట్ టైంలో అయినా ఈ వీడియో అనేది నేను షూట్ చేశాను. ఈ వృక్షం అనేది ఇక్కడ స్థల పురాణం ప్రకారము శ్రీకృష్ణ భగవానుడు నరకాసురుడిని ఆయన్ని చంపిన తర్వాత ఆ పాప ప్రక్షాళన కోసం స్వర్గలోకం నుంచి తీసుకొచ్చి వృక్షాన్ని ఇక్కడ నాటాడని ప్రతీతి. అలాగే ఈ క్షేత్రం ఇది ఉండేది కృష్ణా జిల్లా నడకుదురు గ్రామంలో. ఈ క్షేత్రంలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఇక్కడ ఉన్న శివలింగం ఏదైతే ఉందో దాన్ని నరకాసురుడు స్వయంగా ప్రతిష్ఠించి శివుడికి అభిషేకాలు చేసేవాడు అంట. సో ఆయనకి భక్తుడైన నరకాసురుడిని చంపాడు కాబట్టి ఆ పాప నివృత్తి కోసం శ్రీకృష్ణ భగవానుడు ఈ వృక్షాన్ని నాటాడని. ఈ వృక్షం ఈ ప్లేస్లో తప్పించి ఇంకెక్కడా కూడా బతకదు. చాలామంది ప్రయత్నించారు తీసుకెళ్ళి, కానీ ఎక్కడా కూడా బతకదు ఇంకా.